ఒక ఊర్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతుకు ఒక భార్య, ఇద్దరు పిల్లలు, వృద్ధులైనటువంటి ఇద్దరు తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళు ఉండేటువంటి ఇల్లు చాలా చిన్నది, చాలా ఇరుగ్గా ఉంటుంది. వాళ్ళందరికీ ఆ ఇల్లు సరిపోదు, చాలా ఇరుగ్గా ఉంటుంది. కాలు కదపడానికి కూడా ఖాళీ ఉండదు. ఆ రైతు చాలా అసంతృప్తిగా ఉంటాడు. ఇంట్లో చాలా ఇబ్బంది పడుతున్నానని చెప్పేసి ఏదైనా పరిష్కారం ఉంటే బాగుండు అనుకుంటూ ఉంటాడు. ఆ ఊర్లోకి, ఊరి చివరికి ఒక స్వామీజీ వచ్చి ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి తన సమస్యను చెప్పి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని అడుగుతాడు. ఆ స్వామీజీ కొద్దిసేపు ఆలోచించి, మీ ఇంట్లో కోడులు ఉన్నాయా అని అడుగుతాడు. ఉన్నాయండి అంటాడు. అయితే ఇవాళ నుంచి నువ్వు ఆ కోళ్ళన్నీ తీసుకెళ్ళి మీ ఇంట్లో కట్టే అంటాడు. ఆశ్చర్యపోతాడు రైతు. కానీ గురువుగారు ఎందుకు చెప్పారు అని ఆ కోళ్ళను తీసుకెళ్ళి ఇంట్లో కట్టేస్తాడు. ఆ రోజు నుంచి ఆ ఇల్లు ఇంకా ఇరుకుగా అనిపిస్తూ ఉంటుంది. ఆ కోడి అరుపులతోటి, ఆ కోడి రెట్టలతోటి ఇల్లంతా కూడా గలీజ్గా ఉంటుంది అన్నమాట. అప్పుడు వెంటనే పరిగెట్టుకుంటా ఈ గురువుగారి దగ్గరకు వచ్చి, గురువుగారండి, ఇల్లు ఇంకా ఇరుకైపోయిందండి, మీరు ఇలాంటి పరిష్కారం ఇచ్చారేంటి అంటే సాధువు గారు నవ్వి, మరి బహుశా మీ ఇంట్లో మేకలు కూడా ఉండి ఉంటాయి, ఆ మేకలు కూడా ఇంట్లో కట్టే వాళ్ళ నుంచి అని చెప్తారు అన్నమాట. ఆయన మాట కాదనలేక ఆ రోజు నుంచి మేకలు కూడా ఇంట్లో కట్టేయడం మొదలు పెడతాడు. ఇంకా ఎప్పుడైతే మేకలు కట్టాడో వాళ్ళకి ఇల్లంతా ఈ జంతువులు తిరగటం, వాటి రెట్టలు, ఈ అరుపులు వీటితో సరిపోతుంది. వాళ్ళు ఎవరికి పడుకోవడానికి కూడా ఖాళీ ఉండదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాడు గురువుగారి దగ్గరికి వచ్చి, అయ్యా మేము నరకం చూసేస్తామండి మా ఇంట్లోని, చాలా ఇబ్బందిగా ఉంటుందండి, ఓ పక్కనే ఈ కోళ్ళు రెట్టలేసేస్తున్నాయి, మేకలు అరుపులు అరుస్తున్నాయి, చాలా వాసన వచ్చేస్తుందండి, దుర్వాసన వచ్చేస్తూ ఉంది, ఏం చేయమంటారండి అంటే గురువుగారు ఆలోచించి నవ్వి, అయితే ఓ పని చేయి, మీ బయట ఒక ఆవులు ఉంటాయి కదా, ఆవు, దాన్ని కూడా లోపల కట్టి తీసుకెళ్ళి అంటాడు. అంటే రైతు ఆ ఆవును కూడా కట్టేస్తాడు, గురువుగారు ఎందుకు చెప్పారో ఆయన మాట వినాలని. కానీ మర్నాడే పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు. అయ్యా, చాలా ఇబ్బందిగా ఉందండి, మా ఇల్లు పశువుల కొట్టలా మారిపోయిందండి, అది అసలు మనుషులుండే ఇల్లా లేదు, జంతువులతో నిండిపోయింది, ఎక్కడ గాలి పీల్చుకోవడం కూడా అవకాశం లేదు, నాకైతే నిజంగా చచ్చిపోవాలని ఉంది, అంత భయంకరంగా ఉంది ఇల్లు, మీరు ఏదన్నా పరిష్కారం చెప్పండి. ఎటువంటి పరిష్కారం చెప్పారంటే గురువుగారు నవ్వి, ఏదో పని చేయి, ఆ జంతువులన్నీ తీసి బయట పెట్టేయి అంటాడు. వెంటనే చాలా సంతోషంగా రైతు పరిగెట్టుకుంటా వెళ్ళిపోయి ఆ జంతువులన్నీ శుభ్రంగా బయట పెట్టేసి ఇల్లంతా కడిగేసుకుంటాడు అనమాట. అప్పుడు అతనికి చాలా హాయిగా ప్రశాంతంగా కనపడుతుంది. అబ్బా, ఎంత హాయిగా ఉన్నాను నేను, ఎంత ప్రశాంతంగా ఉంది నాకు, ఈ జంతువుల గోల, ఈ కోళ్ళు గోల, ఈ మేకల గోల, ఈ ఆవులు రెట్టలు పేడలు ఏమి లేకుండా హాయిగా ఉన్న జీవితం అనుకుంటాడు. అప్పుడు గురువుగారు అవన్నీ ఎందుకు కట్టించాడు అన్నది అర్థమవుతుంది రైతుకి. అంటే ఇల్లు అనేది ఇరుకుగా ఉన్నది అనేది తన యొక్క ఆలోచన మాత్రమే. మనం సంతృప్తిగా ఉన్నంతసేపు ఎటువంటి బాధ కలగదు అని అప్పటి నుంచి కూడా ఆ ఇంట్లో చాలా సంతోషంగా తృప్తిగా జీవిస్తూ ఉంటాడు. కుటుంబ సభ్యులతోటి ఆనందంగా రైతు జీవితం మొదలు జీవిస్తాడు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఉన్నదానితోటి తృప్తిగా ఉండాలి. మనకు ఉండేవే కష్టాలు అని అనుకోకూడదు. అంతకంటే మించిన కష్టాలు చాలా ఉంటాయి. వాళ్ళతో పోల్చుకుంటే మనకు ఉండేటువంటి కష్టాలు చాలా తక్కువే అని తృప్తి పడినప్పుడే మనం సుఖంగా జీవిస్తాం అనేది మనం తెలుసుకోవాల్సిన నీతి. అందుకే చిన్న ఇల్లు పెద్ద గుణపాఠం అని ఈ కథకి పేరు పెట్టారు.